అనొచ్చు కదా.
వస్తుంది ఆట కానీ మనది అవుతుంది. డబల్ డబల్ ఇంకొకసారి పెట్టేసి నల్లమ్మ పెరగలు కావాలి.
ఎందుకు దొరికిందానా?
ఇలా దొరికింది.
తీసేసుడు కాదు, కొట్టేసుడు వచ్చింది.
కొట్టేసి కొట్టేయి, నేను కొట్టేసి.
ఇక
దేంట్లో పాట పాడుడా?
దా దా నీకు పెడుతుందా? ఏరా ఏం కదా.
మాట్లాడకాదు. నేను అంటాను.
ఇగో మేమైతే పొట్ల చెట్టు పెట్టినాము. ఈ పొట్ల చెట్టు ఒక పువ్వు పూసింది. బీర చెట్టు కానీ కాకర చెట్టు కానీ ఏ చెట్టుకైనా ఈ చరిత్ర ఉన్నదా? దేనికి లేదు. ఈ పొట్ల చెట్టు అంటేనే దీనికి ఒక చరిత్ర. ఇది ఒక పువ్వు పుయ్యంగానే పెద్ద మనిషి అయిందని ఒక ఐదుగురు ముత్తైదులు పిలిచి ఐదు ఆకులకు బొట్టు పెట్టి ఐదు ఐదు ఆకులకు బొట్టు పెట్టి మేము పెట్టుకుంటాం. అయితే దీన్ని పొట్లకాయ ఫస్ట్ వడంగానే ఆడబిడ్డకి వెయ్యాలి ఫస్ట్, మనం వండుకోవద్దు. ఆడబిడ్డకి ఇచ్చినాక మనం తర్వాత ఇంకోసారికి మనం వండుకోవాలి. ఎక్కడున్నా కానీ ఆడబిడ్డకు మాత్రం ఫస్ట్ ఇచ్చి ఇవ్వాలి పొట్లకాయ. మళ్ళీ ఒకటి, ఈ పొట్లకాయ తెంపిందంటే ఉట్టి వదిలిపెట్టద్దు. దాని మీద కొన్ని నీళ్ళు, ఎన్ని నీళ్ళ చుక్కలు పడితే అన్ని కాయలు పడుతుందట పొట్ల చెట్టు. పెద్ద మనుషులు అనంగా విన్నా
నేను పాటిస్తుంది.
ఇది మాత్రం పాటించుతాం. ఇది ఇట్లా నచ్చినట్టు అయితే, మీరు చేసినట్టు అయిందంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి.